Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు నెల్లూరు స్టైల్లో vankaya bajji kura చేసి చూపిస్తాను. vankaya bajji అంటే బజ్జీలు అనుకునేరు, బజ్జీలు కాదండి, vankaya bajji kura అంటారు దీన్ని. నెల్లూరులో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. చాలా బాగుంటుంది. రైస్, రాగి సంగటి, చపాతి వీటిలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. చేసి చూపిస్తాను, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ కూర కోసం నేను ఐదు లేత వంకాయలు తీసుకున్నానండి. వంకాయ లేతగా ఉంటే కూర చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా తీసుకుని వంకాయలని నీళ్ళల్లో వేసి, ఈ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసి వంకాయల్ని నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వంకాయ ముక్కలన్నింటినీ ఉప్పు నీటిలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, ముక్కలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. అందుకోసంగా ఇలా ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి. అలాగే ఈ vankaya bajji kura కోసం ఈ కలర్లో ఉన్న వంకాయలు అలాగే లేతగా ఉన్నవైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఉప్పు నీటిలో వేసి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ చూపించినట్లు రెండు టమాటాలు, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు ఏ గిన్నెలో అయితే vankaya bajji kura చేసుకోవాలి అనుకుంటున్నారో దాంట్లోకి మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, దీంట్లోనే ఎనిమిది లేదా పది దాకా పచ్చిమిర్చిని తీసుకొని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మటుకు మీరు కారానికి తగ్గట్టు తీసుకోవాలండి. నేను ఎన్ని తీసుకున్నానో అన్నే కాకుండా మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోండి. దీంట్లోనే ఒక టీ స్పూన్ ఉప్పు లేదా మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. ఎందుకంటే మనకి ముక్కలు బాగా మెత్తగా ఉడకాలండి, అందుకని వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాలు ఉడికించాను నేను. మూత తీసి చూపిస్తున్నాను, బాగా ఉడికిపోయాయి. వంకాయ ముక్క అనేది మనకి బాగా ఉడకాలి. ఇలా స్పూన్తో కూడా నొక్కి చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తితోటి నేను ఇక్కడ చూపించినట్లు మెత్తగా ఎనుపుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మెత్తగా ఎనుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం మరొక గిన్నెని స్టవ్ పైన పెట్టుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫస్ట్ ఈ పోపు దినుసులు వేయించండి. పచ్చిశనగపప్పు, మినపప్పుని కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో ఒక మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి వేసి దీంట్లోనే ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మలను కూడా కచ్చపచ్చగా దంచి వేయండి. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి బాగా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. ఈ కూరకి పోపు బాగా వేగాలి, అంటే ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి. అలా వేగితేనే ఈ కూరకు బాగుంటుంది అనమాట. అందుకని బాగా వేయించుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి.
ఇప్పుడు చూడండి, పోపు ఈ విధంగా వేగాలి. ఈ పోపు వేగిన దాంట్లోనే ఉంటుంది టేస్ట్. అందుకని నిదానంగా ఉల్లిపాయ ముక్కలు ఇలా వచ్చేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న ఈ vankaya bajji మొత్తాన్ని వేసుకున్న తర్వాత ఈ గిన్నెలోనే కొద్దిగా కూర ఉండిపోయిందని నేను కొంచెం నీళ్లు పోసి కలిపి ఆ నీళ్ళను కూడా పోసేసానండి. ఇలా నీళ్ళు కూడా పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే చూసుకొని ఉప్పు వేసుకోండి. కారం అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు కారం సరిపోలేదు అంటే కొద్దిగా కారం వేసుకోవచ్చు. ఇలా అన్నీ చెక్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత నేను ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిస్తున్నానండి. మామూలుగా అయితే ఉడికించాల్సిన అవసరమే లేదు. నేను నీళ్లు కొద్దిగా పోసాను కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మీకు నచ్చితే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. దీనికి కొత్తిమీర కూడా ఏం అవసరం లేదండి, నేనైతే వేయడం లేదు. ఇలాగే డైరెక్ట్గా తింటే బాగుంటుంది. రైస్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు కావాలంటే రాగి సంగట్లో తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.